భారతదేశ గర్వించదగ్గ భారతదేశ చరిత్రలోనే ఒక దళితుణ్ణి ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది. ప్రజలారా గమనించండి, ఒక దళితుడికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గౌరవం, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను గమనించండి,
హలో, ఏంటమ్మా? కాలిపోయిందా? సరే, మధ్యాహ్నం చూద్దాం నీకు.
దేశ భవిష్యత్తును మీరు దృష్టిలో పెట్టుకోండి.
సరే, ఓకే.
ఒక చిన్న మనవి ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ పతనానికి, కాంగ్రెస్ పార్టీ మనుగడకు నిలువునా మోసం చేసిన ఒకే ఒక వ్యక్తి అన్నా హజారే.
ఏది ఏ తాళం? తీసుకెళ్ళి మర్చిపోయాను. వస్తున్నాయి. అయిపోయింది. ఓకే.
2004, 2008 సమయంలో కాంగ్రెస్ పార్టీలో అవినీతి జరిగిందని అనేకమైన ఉద్యమాలు చేస్తూ ఢిల్లీ నుంచి గల్లీ దాకా వినపడే విధంగా అన్నా హజారే గారు కాంగ్రెస్ పతనానికి కారణమయ్యారు అనేది ఎంత నిజమో, మరి అదే ఈ అన్నా హజారే గారికి బీజేపీ ఏతర కూటమి ప్రభుత్వాలు ఢిల్లీ నుంచి గల్లీ వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాశ్రేయస్సు కోసం ఏ విధంగా పాటుపడింది, ప్రజల్లో మత విద్వేషాలను రెచ్చగొట్టి ఒక సగటు మానవుడు బ్రతకటానికి అభద్రతా భావాన్ని తీసుకొచ్చిన బీజేపీ మీద నీ గొంతు ఎందుకు ప్రశ్నించలేదు? జాతీయకరణంగా ఉన్న బ్యాంకులను ప్రైవేటీకరణ చేస్తే నీ గొంతుకు ఎందుకు మాట్లాడలేదు? రైల్వే జోన్లను, స్టీల్ ప్లాంట్లను ప్రైవేటీకరణ చేస్తే నీ గొంతు ఎందుకు ఇప్పలేదు అన్నా హజారే గారు? కాంగ్రెస్ పార్టీ హయాంలో సమన్యాయం చేసిందని చెప్పేసి నువ్వు ఒక బీజేపీ చేతిలో కీలుబొమ్మగా మారి కాంగ్రెస్ పార్టీ పతనానికి అవినీతి జరిగిందని చెప్పి నువ్వు గొంతు పెక్కటిల్లేలాగా అరిచి ప్రజల్లో ఒక విధమైన సానుభూతి పొంది నువ్వు బీజేపీ పార్టీ గెలవడానికి నువ్వు కారకుడయ్యావే. ఈ రోజున ప్రజలు బయటకు వచ్చి స్వేచ్ఛగా మత స్వేచ్ఛను ప్రకటించాలంటే భయపడుతున్నారు. నేను పలానా కులం అని చెప్పడానికి భయపడుతున్నారు. అభద్రతా భావం. ఏ అన్నా హజారే గారు, మీకు కనబడతలేదు ఇవన్నీ? కేంద్రంలో బీజేపీ వ్యవహరించే తీరు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి రాహుల్ గాంధీ గారు స్వేచ్ఛగా భారత్ జోడో యాత్ర చేసుకుంటూ ఒక గుడికి వెళ్తే ఆ గుడిలోకి రానివ్వలేదు బీజేపీ పాలకులు, బీజేపీ ప్రభుత్వం. ఇది కనపడదా మీకు? స్వేచ్ఛగా ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు ప్రజా సమస్యల కోసం పోరాడుతుంటే అతన్ని అణిచివేయాలని అవినీతి ఆరోపణల కేసులు పెట్టి అతని ఇబ్బంది పాలు చేస్తుంటే ఇవి కనబడతలేదా అన్నా హజారే గారు?
వస్తున్నా, వస్తున్నాడులే.
గమనించండి ప్రజలారా, గమనించండి. బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు ఆడుతున్న దారుణమైన ఆటలు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా లేదు. అన్నా హజారే గారు కనబడతలేదా? ప్రజల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టి అభద్రతా భావంతో ప్రజలు జీవిస్తున్నారు. అన్నా హజారే గారు ఇది కనపడతలేదా? భిన్నత్వం ఏకత్వంగా ఉన్న మన భారతదేశంలో ఏకత్వం, వన్ నేషన్ పాలసీ తీసుకొచ్చి నరేంద్ర మోదీ ఏకఛత్రాధిపత్యం చేయాలనుకుంటున్నాడు. అన్నా హజారే గారు ఇది కనపడతలేదా? దేశమంతా ఒకటే, దేశ పౌరులందరూ అన్నదమ్ములని రాహుల్ గాంధీ గారు చెబుతుంటే మరి ఇది కనపడతలేదా అన్నా హజారే గారు? మరలా మీ గలం విప్పాలా? మీ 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 వాడి వేడి ప్రజల్లోకి మీరు తీసుకురావాలా? నేను తప్పు చేశాను, కాంగ్రెస్ పార్టీని విమర్శించి సమన్యాయం సహోదర భావంతో ఉన్న ఈ భారతదేశాన్ని విడగొడటానికి నేను బీజేపీ ప్రభుత్వంతో చేతులు కలిపి కాంగ్రెస్ పార్టీ నాశనానికి నేను కారకుండయ్యానని అన్నా హజారే గారు మీరు మాట్లాడాలి. దేశ ప్రజలారా, పౌరులారా, భావి భారత ప్రజలారా గమనించండి. బీజేపీ ఆడుతున్న కుట్ర రాజకీయాలు, అన్నా హజారే లాంటి వ్యక్తులతో ప్రజలను చేస్తున్న మోసపూరితమైన విధి విధానాలను మీరు గమనించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుంటేనే కానీ ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి షర్మిలమ్మ గారిని మన ముఖ్యమంత్రిని చేసుకుంటేనే కానీ మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, దేశానికి మంచి భవిష్యత్తు ఉండిద్దని ఈ దామోదరం సంజీవయ్య గారి జయంతి వేడుకల సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అన్న ఇప్పుడు అయిపోయింది, లాస్ట్ ఇస్తున్నా, వస్తాను, వచ్చేస్తున్నా. ఎక్కడ రాను?
అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.